హాయ్ ఫ్రెండ్స్, సరుగుడులో ఉన్నాను. వాటర్ ఫాల్స్కి వెళ్తున్నానని చెప్పాను కదా, అయితే వాటర్ ఫాల్స్కి నడిచి వెళ్తున్నాను అనమాట నేను ఇప్పుడు. మొత్తం అంతా ఈవినింగ్ అయిపోయింది, అప్పటికే 3 అలా అయిపోయింది అనమాట. ఇంకా మేము కూడా ఇంటికి వెళ్ళిపోవాలి కదా అని చెప్పేసి తొందర తొందరగా వాటర్ ఫాల్స్కి వెళ్దాం అనేసి వచ్చాము. బైక్ అయితే బయట పెట్టేయాలన్నమాట, ఎందుకంటే పై వరకు బైక్ తీసుకురావడానికి అవ్వదు, మొత్తం అంతా సాపరాయే ఉంటుంది అనమాట పైన. ఇంకా అలసిపోతూ అలసిపోతూ పైకి ఎక్కి ఎక్కి వెళ్ళాలన్నమాట. అయితే ఇక్కడ వాళ్ళు చూసారా, ఫుడ్ కూడా వాళ్ళు అక్కడి నుంచే తెచ్చేసుకుంటున్నారు ఇంటి నుంచి, ఎందుకంటే ఫుడ్ కూడా అక్కడ దొరకడం కొంచెం కష్టం అవుతుంది వాటర్ ఫాల్స్లో అయితే. అయితే ఖచ్చితంగా ఎవరైనా వస్తే మాత్రం ఫుడ్ తెచ్చుకోవాలి, లేదంటే అక్కడ దొరకడం కష్టం అవుతుంది. ఏమైనా పండగలు అవి జరిగే టైంలో మాత్రం చిన్న చిన్నగా మార్కెట్ లాగా పెడతారనమాట, అంటే ఓన్లీ ఫ్యాన్సీ షాప్స్ అలాంటివి పెడతారు. ఇంకా పైనుంచి వాటర్ అయితే చాలా చాలా వస్తుంది అనమాట. ఇప్పుడైతే కొంచెం ఎండాకాలం, కొంచెం వర్షాలు కూడా పడ్డాయి కదా, అందుకని చెప్పేసి ఇంత హెవీగా వస్తుంది. ఎండాకాలంలోని కూడా ఇది చాలా ఘోరంగా వస్తుంది అనమాట వాటర్ అయితే. ఇంకా వర్షాకాలం అయితే ఇప్పుడు నేను ఎక్కుతున్నాను కదా, ఇది కూడా ఖాళీ ఉండదు, ఇటంతా కూడా ఎక్కువ ఎక్కువగా వచ్చేస్తూ ఉంటది అనమాట వాటర్. ఎంత ఎక్కువ వాటర్ వచ్చినా కానీ వాటర్ ఫాల్స్ చూడడానికి అయితే ఖచ్చితంగా వస్తూనే ఉంటారనమాట. చాలా చాలా బాగుంటది సరుగుడు వాటర్ ఫాల్స్ అని వచ్చి చెప్తూ ఉంటారు అక్కడ. లోకల్ వాళ్ళు, బయట వాళ్ళు, వేరే విలేజ్ వాళ్ళు, వేరే స్టేట్ వాళ్ళు, ఇలా చాలా మంది వస్తూనే ఉంటారనమాట వాటర్ ఫాల్స్ కి. నేనైతే మ్యారేజ్ అయిన ఫస్ట్ ఒకసారి తీసుకొచ్చారు మా ఆయన, ఇంకా తర్వాత మళ్ళీ ఇప్పుడే అనమాట రావటం. మ్యారేజ్ కాకముందు అయితే ఒక 2 టైమ్స్ వెళ్ళి చూసాను అనమాట. ఇంకా మ్యారేజ్ అయిన తర్వాత అయితే ఒకసారి వచ్చాను, ఇప్పుడు మీకు చూపిద్దామని చెప్పేసి మళ్ళీ అయితే వచ్చాను అనమాట. చూసారా, ఆ పైనుంచి చిన్న దార కాస్త కింద వచ్చి పడే వరకు ఎంత పెద్దగా వస్తుందో, పెద్ద జల్లులా పడుతుంది కదా, ఎంత బాగుందో కదా, చాలా బాగుంది కదా. నాకు కూడా వెళ్ళాలి అనిపిస్తూ ఉంటది, కాకపోతే ఏంటంటే రాయలు కదా మొత్తం అంతా, ఎక్కేటప్పుడు కాళ్ళు కూడా జారుతూ ఉంటాయి, చాలా మంది కూడా జారి కింద పడుతూ ఉంటారు. చాలా జాగ్రత్తగా వెళ్ళాలి, మొత్తం అంతా చాపరాయే ఉంటది. మనకు వాటర్ ఉందంటే ఖచ్చితంగా జారు అనేది ఉంటది కాబట్టి చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. అక్కడ వరకు నడిచి వెళ్ళాలి. నడిచి వెళ్ళిన తర్వాత ఆ కింద చాలా మంది తడుస్తున్నారు చూసారా, పైనుంచి వచ్చే వాటర్ ని ఎంజాయ్ చేస్తూ తడుస్తున్నారు అనమాట. నేనైతే ఏదో విధంగా ఇంకా నేను మా హస్బెండ్, నాతో పాటు తను కూతురు అవుతుంది, తను కూడా వచ్చిందనమాట. ఇంకా మధ్యలోనే వచ్చి మొత్తం అంతా వీడియో తీసుకుంటున్నాను. నా వీడియో చూసే వాళ్ళు ఎవరైనా సరే సరుగుడు వాటర్ ఫాల్స్ చూసుంటే కామెంట్ చేయండి. నాకైతే సెంటర్ వరకు మా ఆయనే తీసుకెళ్లారనమాట. ఇంకా వచ్చేటప్పుడు కూడా ఆయనే తీసుకొస్తున్నారు, ఎందుకంటే కాలు ఏదైనా జారి స్కిడ్ అయిందంటే మళ్ళీ ఏదైనా అవుతుందేమో అని భయానికి. కింద కూడా చాలా రాళ్ళు ఉన్నాయన్నమాట. సెంటర్ వరకు వెళ్ళామన్నమాట. సెంటర్ వరకు వెళ్ళి కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాము. ఇంటికి బయలుదేరి వెళ్ళిపోదాం కదా, టైం అయిపోతుందని చెప్పేసి మళ్ళీ అక్కడి నుంచి అయితే వచ్చేస్తున్నాం అనమాట. మరి ఎంతమంది సరుగుడు వాటర్ ఫాల్స్ చూసారో చెప్పండి. అలానే చూడని వాళ్ళు ఉంటే నా వీడియో ద్వారా కూడా చూసి ఉంటారు కదా. ఒకవేళ దగ్గరికి వెళ్ళి చూడాలి అనుకుంటే సరుగుడు విలేజ్ అనమాట, నాతవరం మండలం, అనకాపల్లి డిస్టిక్. ఎవరైనా వెళ్ళి ఖచ్చితంగా చూసేయండి. అలానే ఈ వీడియో ఎలా ఉందో కూడా చెప్పడం మర్చిపోవద్దు. వెళ్తూ వెళ్తూ వీడియోకి లైక్ చేసి కొత్త వాళ్ళు చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్. ఉంటాను మరి, బాయ్.